కోరుట్లపట్నంలోని అల్లమయ్యగుట్ట వద్ద గల కాలనీలో జిల్లా SP Anantha Sharma పర్యవేక్షణలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. 7 బృందాలతో కలిసి ఇల్లు పరిసర ప్రాంతాలు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలో భాగంగా పలు వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా SP Anantha Sharma మాట్లాడుతూ గంజాయి వంటి మత్తు పదార్థాలు విక్రయిస్తున్నారనే సమాచారంతో కార్డన్ సెర్చ్ నిర్వహించామని, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం విధిగా ఈ కార్యక్రమం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోరుట్ల సిఐ రాజశేఖర రాజుతో పాటు ఎస్ఐలు వెంకటరెడ్డి, ఆరిఫ్ అలీఖాన్, నవీన్, శ్రీనివాస్, సతీష్, సంతోష్తో పాటు ఏఆర్ సిబ్బంది, పోలీసులు పాల్గొన్నారు.
మేస్త్రీలు ఇప్పుడు
ఎంత ఓ బస్తా ఎంత? అది ఎక్కడుంది? రా మెటీరియల్ ఎక్కడుంది? తెచ్చింది లోకల్ ఇస్తా సార్.
బయట.
మనం ఎత్తుతున్న కొద్ది గొప్ప గొప్ప మహా ఉండాలి మన దేశంలో. ఇప్పుడు ఆడ ఉంటుంది, అదంతా లాక్కొచ్చి దీన్ని కూడా చేపిస్తున్నాడు. నీకు ఎంత కొంటున్నావు నువ్వు? ఎప్పుడు
ఎప్పుడు
పోయి నువ్వు అట్లంతా డైవర్ట్ చేస్తే పోతావు, రోడ్లు వేస్తాను.
పల్లె పల్లె ఇక్కడ.
ఆడు ఇసుక కూడా డైవర్ట్. మెట్పల్లి ఇక్కడ తెచ్చేస్తుంది జల్లి.
ఏడి.
మోర్ల హౌస్లో షాపుల కింద మోర్లు ఉంటాయి కదా.
షాప్లో వాళ్ళు సొల్యూషన్ పడేస్తారు కదా సార్.
అది ఆడికెళ్ళి వస్తాడా? ఎవరమ్మా ఇల్లు?
రాగి రాగి సప్లై చేస్తారు. బంగారం బంగారం వెండి వెండి.
మూడు దేనికి అది ఎన్ని మరి ఊరుకున్నాను కొత్త మీటం పెట్టి
కొంటారు సార్. ఫస్ట్ తీసుకొని సెకండ్ వాటర్ సిస్టమ్ సార్. వెనక ఫస్ట్ మార్కెట్.
ఫస్ట్ కొంటారా? రెండు ఎత్తులేమో తీసుకుంటారు, ఒక తీస్తారు. వాటర్ సిస్టమ్ అదేమో పూల జాలి. జాలి ఇది ఎక్కడికి తెస్తావు?
ఇక్కడ ఉన్నాయి మాకు పనులు.
మీకా?
ఉన్నాయి.
అది ఈ తాడు ఎక్కడికి తెచ్చు? అదే జాలి బొలా బొలా సార్.
ఈ తాడు కొనుకొచ్చి ఊరంతా బాగున్నాయి సార్ మొత్తం.
ఊర వందలకు కాదు బిడ్డ, అవి వేస్తానికి ఏ పందులకు కానీ
మాకు ఏ పనులు
వాడకట్టుకున్నాయి కదా 100
ఇవన్నీ ఇస్తే వెళ్ళిపోతున్నాయి కొండ. ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చింది. కాదు సార్, ఇది అది క్యామఫ్లేజ్ చేస్తుంది మామూలుగా వస్తాయి సార్.
అది రిపోర్ట్ ఆల్రెడీ రాశాను నేను. వాళ్ళు దూకి రక్షించిన ఉన్నాయి కదా, మన ఇబ్రహీంపట్నం పాతోడు దూకాడు. పీకే Raju, where is that house? ఈ రూమ్ చూసారా? అటు సైడ్ ఎవరు లేరా? ఎడబోతున్నారు మీరు.
అందుకే ఆపేసాను.
Sir good evening sir. Crime rate in the sense Naxal. ఇది పెద్ద స్ట్రీట్ కదా, ఇది
సార్
ఏ దీనిలో పోలీసు వచ్చారా? అడగోయరా, ఇది పోదామా?
జాగ్రత్త బాబు,
ఇంట్లో చూడు.
జస్ట్ అట్లా దూరం నుంచి అడుగు.
పంపించుకోవాలి. బాగానే చేప గీప వండుకుంటారు. Back also, if at all they want come.
TV
ఎప్పుడు ఆన్లైన్ ఉందా? కొంచెం ఎక్కువ అమ్ముతున్నారు కాదు, ఎవరన్నా ఉన్నారు అందరినీ అరెస్ట్ చేస్తున్నారు.
సగ్గు थोड़ा फोन तुम्हारा पीछे गाड़ी पीछे।
ఎక్కడ లైసెన్స్ లేని ఎట్లా నడుపుతున్నాను? ఎవరి దగ్గర కొన్నా? ఎవరిచ్చాడు?
నెంబర్ ప్లేట్లు కూడా లేవా? రెండు లేవు నెంబర్ ప్లేట్. వాడు పేపర్ ఇచ్చినా కానీ సీజ్ చేసేయాలి ఆటో. ఏది దీని ఫ్రంట్ లేదు, బ్యాక్ లేదు. ఇది కూడా ఏదో పాతది ఉంది.
అది కూడా ఎంత దొంగ నెంబర్
టవల్ ఏమన్నా కూడా వచ్చిందా? చెప్పినా ఇంకోసారి అమ్మితే ఇదవదని,
నేను అదాన్ని ఏం అమ్మట్లేదు సార్, ఎందుకంటే కొంచెం డ్రింక్ చేసింది సార్, బాగా టెంపుల్కి వెళ్ళేసారు సార్.
అమ్మితే పోతుంది.
నేను టెంపుల్కి వెళ్ళి కొంచెం డ్రింక్ చేశాను. లేడీస్ కూడా డ్రింక్ చేశారు.
ఇంకా బ్యాడ్గా ఏం లేదు లోపల. శానిటేషన్ ఈ పందుల వల్ల ఇది పాడవుతుంది. కోరుట్ల మున్సిపల్ టౌన్ అవుట్స్కట్స్లో ఉన్నాం. అల్లమయ్య గుట్ట అంటారు ఏరియా. దీనిలో 7 స్ట్రీట్స్ ఉన్నాయి. ప్లస్ ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు. చాలా జనాభా ఉంది. ఇక్కడ గంజాయి అమ్ముతున్నారు ఒక ముగ్గురు. ఇక్కడ ప్రఖ్యాత ఏంటంటే విమెన్ అమ్ముతున్నారు. సో ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇంతకుముందు చాలా వెహికల్స్ కూడా సీజ్ చేసాం. ఇక్కడ ఒక 70-80 మోటార్ సైకిల్స్ సీజ్ చేసాం పేపర్స్ లేకుండా. ఆటోస్ 15 చేసాం. ప్లస్ కొన్ని DCM type vans. ఈరోజు కూడా ఈ 3 మోటార్ సైకిల్స్ ఈ ఆటోస్కి పేపర్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోయారు. ఇవి తీసుకున్న అదుపులోకి వీటిని కూడా ముగ్గురు అమ్ముతున్నారు. వాళ్ళ ఇల్లు మళ్ళీ ప్రత్యేకంగా సెర్చ్ చేసి వాళ్ళని వార్న్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీరు చూస్తుంటారు పేపర్లో వచ్చిన తర్వాత గవర్నమెంట్ కూడా దృష్టి కేంద్రీకరిస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఈ గాంజాయి వీటికి డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. 9th class, 8th class, 7th class. మన దగ్గర కూడా నర్సింగ్పూర్ రూరల్ లిమిట్స్, తర్వాత మిగతా గొల్లపల్లి, మల్యాల్ వీటిల్లో కూడా దొరికారు పిల్లలు. వాళ్ళ పేరెంట్స్ పిలిచి కౌన్సిలింగ్ చేసి పంపించడం జరిగింది. మన కలెక్టర్ గారు కూడా అందరు హెడ్ మాస్టర్స్ని పిలిచి వాళ్ళకి ఒక ఎడ్యుకేషనల్ దీని కింద పెట్టారు. పెట్టి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేశారు. పిల్లలకి చెప్పమని, ఎలా చెప్పాలి, ఏం చేయాలని. నేను ఒక సెమినార్ అటెండ్ అవ్వడానికి వెళ్తున్నా హైదరాబాద్. రాగానే we'll hold a very big congregation like thing. పేరెంట్స్ని పిలిచి వాళ్ళని పిలిచి మళ్ళీ ఈ చిన్నపిల్లలు ఎస్పెషల్లీ 8th class వాడు గాంజా తాగుతున్నాడు, అది తాగుతున్నాడు అంటే చాలా ఘోరం ఇది. రాబోయే రోజుల్లో దేశం ఎట్టిపోతుందో లేదా ఇది ఎట్టిపోతుందో తెలియట్లేదు సొసైటీ. సో పేరెంట్స్ కొంచెం కేర్ తీసుకోవాలా. మా సైడ్ నుంచి మా వంతు మేము చేస్తాము. కొనేవాడు ఉన్నప్పుడు అమ్మేవాడు ఉంటాడు. 100 రూపాయలకి ప్యాకెట్ ఇస్తున్నారు. వాళ్ళు దానిలో దీనిలో పెట్టి సిగరెట్ రూపంలో దాన్ని చుట్టుకొని తాగడం చేస్తున్నారు.
సో ఆదిలాబాద్ నుంచి వస్తుంది, తర్వాత వేరే ఏరియాస్ నుంచి వస్తుంది, వైజాగ్ నుంచి వస్తుంది. ఈరోజు పేపర్స్లో కూడా చదివాము. ఎవ్రీవేర్ ఇన్ ఆల్ డిస్ట్రిక్ట్స్ ఈ స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈ గాంజా అన్నది మన డిస్ట్రిక్ట్లోకి రాకుండా అదుపు చేయడానికి చూస్తున్నాం. నా ఎస్ఐస్ అందరినీ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. తరచూ ఈ రైడ్స్ చేస్తాము, కార్డన్ సెర్చ్ చేస్తాము, తర్వాత స్పెషల్గా ఇన్ఫర్మేషన్ పెట్టాము. సో రాబోయే రోజుల్లో దీన్ని కంప్లీట్గా అరికడతాం. బట్ పేరెంట్స్ చెప్తున్నది ఏంటంటే పిల్లలు దొరికితే మటుకు వాళ్ళ భవిష్యత్తు పోతుంది. పిల్లల్ని కొంచెం చూసుకోండి, దగ్గర ఉంచుకోండి, ఏం చేస్తున్నా గమనించండి, ఎవరితో తిరుగుతున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఎప్పుడు తిరుగుతున్నాడు, వాడు అసలు ఏం చేస్తున్నాడు స్కూల్కి వెళ్ళి. స్కూల్ పిల్లలు మరీ ఘోరం, 8th class 7th class. So మేము కేసులు కడితే మటుకు వాళ్ళ భవిష్యత్తు పోతుంది. అలా అని వదిలేయలేము. బట్ ఇది ర్యాంపెంట్గా అవుతుంది, తర్వాత రోజు రోజుకి ఇది ముష్రూమ్ అవుతుంది, ఇక్కడి నుంచి అటు, అటు నుంచి ఇటు. సో అమ్మే వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోమని కోర్టుకు రాస్తున్నాం. సో మా వంతు మేము చేస్తున్నాం. I request parents also to be little bit alert and vigilant about their children, what they are doing. ఈ రైడ్స్ కండక్ట్ చేస్తాం. ఇంకా ఇలా కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ఇంకా కండక్ట్ చేస్తాం. ఈరోజు ఎల్లమయ్య గుట్టలు చేశాను. సో రాబోయే రోజుల్లో వేరే ప్లేసెస్ కూడా ఎక్కడెక్కడైతే అనుమానం ఉందో అక్కడ చేస్తాం. నిన్న టౌన్లో చేసాం కొన్ని గోడౌన్స్ అన్ని. బట్ ఎవరెవరు అమ్మారో వాళ్ళని పిలిచి బాన్ చేయడం జరిగింది. ఇక ముందు అమ్మొద్దని చెప్పాము. So we'll try to see all borders also, we'll seal them.